Hi all of you. So welcome to Sri Vijetha Institute Bhimavaram. So నేను మీ Ramu sir, director of Sri Vijetha Institute. So ఈరోజు మనం సముద్ర శాస్త్రము, సో ఓషనోగ్రఫీ అనేటువంటి ఇంటర్మీడియట్ ఫస్ట్ ఇయర్లో ఉన్నటువంటి టాపిక్ గురించి ఎగ్జామ్ పాయింట్ ఆఫ్ వ్యూలో ఏ విధంగా చదవాలి అనేది మనం డిస్కస్ చేద్దాం. సో ఈ యొక్క టాపిక్ అనేది ఎస్పెషల్లీ డిఎస్సిలో స్కూల్ అసిస్టెంట్ సోషల్ వారికి, అలాగే ఆల్ కాంపిటేటివ్ వారికి వెరీ యూజ్ఫుల్ టాపిక్ ఇది. మరి యొక్క సముద్ర శాస్త్రము, ఓషనోగ్రఫీ, సముద్ర శాస్త్రం గురించి పరిచయము, ఆ సముద్ర శాస్త్రంలో ఉండేటువంటి ఉష్ణోగ్రత, సముద్ర శాస్త్రంలో ఉండే లవణీయత, ఆ సముద్ర శాస్త్రంలో ఉండే తరంగాలు, సముద్ర శాస్త్రంలో ప్రవాహాల గురించి, ఆటుపోటుల గురించి మనం ఈ యొక్క వీడియోలో డిస్కస్ చేద్దాం. So mainly examination point of view ఏదైతే ఇంపార్టెంటో అది మాత్రం మనం ఈ వీడియోలో కూలంకషంగా చూసే ప్రయత్నం చేద్దాం. సో మొదటగా మనకి సముద్ర శాస్త్రంలో భాగంగా సముద్రము, మహాసముద్రము, సముద్రము మహాసముద్రం రెండు ఒకటేనా వేరు వేరంటే, సో సముద్రాన్ని సీ అంటాం, దీన్నే మనం ఓషన్ అనే పేరుతో పిలుస్తాం. సో ఏదైనా రెండు భూభాగాల మధ్యలో విస్తరించి ఉన్నటువంటి, ఏవైనా రెండు భూభాగాల మధ్యలో విస్తరించి ఉన్నటువంటి చిన్న చిన్న జలభాగాలు మనం సముద్రాలు అంటాం. సో ఇక్కడ భారతదేశం, ద్వీపకల్ప భారతదేశం ఇది ఒక భూభాగము, ఆగ్నేయ ఆసియా ఇది ఒక భూభాగము. సో రెండు భూభాగాల మధ్యలో విస్తరించి ఉన్నటువంటి ఈ చిన్న చిన్న జలభాగం ఏదైతే ఉందో దీన్నే బంగాళాఖాత సముద్రం అంటాం. ఇక్కడ భారతదేశం అనేది ఒక భూభాగము, అరేబియా ద్వీపకల్పం, Saudi Arabia, Oman, Yemen, Kuwait, Qatar, Bahrain ఇవన్నీ కూడా కలిసి ఉన్న ప్రాంతం అరేబియా ద్వీపకల్పం, ఇదొక భూభాగం. ఇలా రెండు భూభాగాల మధ్యలో విస్తరించి ఉన్న ఈ చిన్న చిన్న జలభాగం ఏదైతే ఉందో దీన్నే అరేబియన్ సీ అనే పేరుతో పిలుస్తాం. అలా రెండు భూభాగాల మధ్యలో విస్తరించున్న చిన్న చిన్న జలభాగాన్ని సముద్రం అని, రెండు ఖండాల చేత వేరు చేయబడినటువంటి, ఇక్కడ మనకి ఆఫ్రికా అనే కాంటినెంట్, ఇది ఆస్ట్రేలియా అనే కాంటినెంట్ అనుకుంటే, ఇలా రెండు ఖండాల చేత వేరు చేయబడిన ఈ పెద్ద పెద్ద జలభాగం ఏదైతే ఉందో దీన్ని మహాసముద్రాలు అనే పేరుతో పిలుస్తాం. ఖండాల చేత వేరు చేయబడిన, ఇక్కడ ఆస్ట్రేలియా, ఆఫ్రికా రెండు ఖండాలు వేరు చేయబడింది, ఇది హిందూ మహాసముద్రంగా పిలుస్తాం. అలా మనకి మహాసముద్రం, సముద్రం రెండు డిఫరెంట్ అయిన విషయాన్ని గమనించండి. రెండు భూభాగాల మధ్యలో విస్తరించిన చిన్న చిన్న జలభాగాన్ని ఏమంటాం? సముద్రం అని. రెండు ఖండాల చేత వేరు చేయబడిన పెద్ద పెద్ద జలభాగాన్ని మహాసముద్రం అనే పేరుతో పిలుస్తాం. Two lands between small water components is called sea. Two continent between large water components is called ocean. So ఇలా మనకి ఇటువంటి ఓషన్స్, మనకి సముద్రాలు అనేవి ప్రపంచంలో ఎన్ని ఉన్నాయంటే మనకి 5 మహాసముద్రాలు ఉన్నాయి. సో 5 మహాసముద్రాలు విస్తీర్ణం ఆధారంగా ఒక వరుస క్రమంలో చెప్పమంటే, సో పచ్చి అట్లను హిందూ అంట, ఆరగించింది అనే లాజిక్తో మనం గుర్తుపెట్టుకోండి. ఎందుకంటే 5 మహాసముద్రాలు అందరికీ తెలిసినాయి, కానీ ఒక ఆర్డర్లో చెప్పినప్పుడు ఎగ్జామ్లో కన్ఫ్యూజ్ అయ్యే ఛాన్స్ ఉంది. సో అలా కన్ఫ్యూజ్ అవ్వకుండా పచ్చి అట్లు, మనం అట్లు అంటే దోశలు వేసుకుంటాం, అవి వేగకుండా తీసేస్తే పచ్చిగా ఉంటాయి. అటువంటి పచ్చి అట్లను ఎవరు తిన్నారు? హిందూ అంట, తిందలో తెలీదు, అంట ఆరగించింది. ఆరగించింది అంటే తినడం అర్థమాట. సో ఇక్కడ మనకి పచ్చి అంటే ఏం చెప్పాలంటే, పచ్చి అంటే పసిఫిక్ మహాసముద్రం చెప్పాలి. అట్లు అంటే అట్లాంటిక్ మహాసముద్రం చెప్పాలి, అట్లాంటిక్. హిందూ అంటే హిందూ మహాసముద్రం చెప్పాలి, హిందూ మహాసముద్రం. అంట అంటే అంటార్కిటికా మహాసముద్రం చెప్పాలి, అంటార్కిటికా. ఆరగించిందంటే ఆర్కిటిక్ మహాసముద్రం చెప్పాలి, ఆర్కిటిక్. సో ఇలా పచ్చి అట్లను హిందూ అంట ఆరగించిందంటే 5 మహాసముద్రాలు మనకి సరైన వరుస క్రమంలో విస్తీర్ణాన్ని బట్టి వస్తాయి. So largest oceans in the world అంటే మనకి Pacific, Atlantic, Indian Ocean, Antarctic Ocean, Arctic Ocean. So ఈ 5 ఓషన్లో మనకి అత్యంత పెద్దది మరియు లోతైనది ఏదంటే పసిఫిక్ మహాసముద్రం. ఈ పసిఫిక్ మహాసముద్రం మనకి డెల్టా ఆకృతిని కలిగి ఉంటుంది. అట్లాంటిక్ మహాసముద్రం మనకి ఎస్ ఆకృతిని కలిగి ఉంటుంది. హిందూ మహాసముద్రం మనకి ఎం ఆకృతిని కలిగి ఉంటుంది. సో అంటార్కిటికా అనేది మనకి <coughs> నిర్దిష్ట ఆకృతి లేనటువంటి మహాసముద్రం. ఆర్కిటిక్ ఓషన్ అనేది ఓ ఆకృతిని కలిగి ఉంటుంది. సో ఇలా మహాసముద్రాల్లో మనకి మంచుతో గడ్డగట్టి ఉన్నటువంటి మహాసముద్రం పేరు ఏదంటే ఆర్కిటిక్. ఖండాల్లో మంచుతో గడ్డగట్టిన ఖండం ఏదంటే అంటార్కిటిక్. సో ఇక్కడ ఆర్కిటిక్ మహాసముద్రం అనేది మనకి మంచుతో కప్పబడి ఉన్నటువంటి మహాసముద్రం. సో అత్యధిక రిచ్లు కలిగినటువంటి మహాసముద్రం ఏదంటే అట్లాంటిక్ మహాసముద్రం. రిచ్ సముద్రంలో ఎత్తైన భూభాగాలు మనం రిడ్జెస్ అనే పేరుతో పిలుస్తాం. అలా హైయెస్ట్ రిడ్జెస్ ఏమున్నాయంటే మనకి అట్లాంటిక్ మహాసముద్రంలో ఉన్నాయి. సో లోతైనటువంటి అగాధాలు ఏదంటే మనకి పసిఫిక్ మహాసముద్రంలో ఉన్నాయి. మరి సముద్రంలో లోతైన ప్రాంతాలను అగాధాలని, ఎత్తైన ప్రాంతాలను రిడ్జెస్ అనే పేరుతో పిలుస్తాం. అలా అగాధాల్లో ముఖ్యమైనది పసిఫిక్ మహాసముద్రంలో మనకి ముఖ్యమైన అగాధం ఏదంటే మెరియానా అగాధం అనే పేరుతో పిలుస్తాం. అట్లాంటిక్ మహాసముద్రంలో లోతైన అగాధం ఏదంటే మనకి అట్లాంటిక్ మహాసముద్రంలో మనకి ప్యూర్టోరికో అగాధం, ప్యూర్టోరికో అగాధం. హిందూ మహాసముద్రం లోతైన అగాధం ఏదంటే జావా అగాధంగా పిలుస్తాం. సో మనకి అగాధాలంటే సముద్రంలో లోతైన ప్రాంతాలు. ఆ లోతైన ప్రాంతాల్లో మనకి పసిఫిక్ మహాసముద్రంలో లోతైన అగాధం ఏదంటే మెరియానా, అట్లాంటిక్ మహాసముద్రంలో లోతైన అగాధం ప్యూర్టోరికో, హిందూ మహాసముద్రంలో లోతైన అగాధం ఏదంటే జావా అగాధంగా పిలుస్తాం. సో ఇలా మనకి సముద్ర శాస్త్రంలో బేసిక్ విషయాలు మనం జాగ్రత్త చూస్తే, సముద్రం అంటేనేమో రెండు భూభాగాల మధ్యలో విస్తరించున్న చిన్న చిన్న జలభాగము, మహాసముద్రం అంటే రెండు ఖండాల చేత వేరు చేయబడిన పెద్ద పెద్ద జలభాగం. ఎన్ని మహాసముద్రం ఉంటాయంటే 5 మహాసముద్రాలు. అవి విస్తీర్ణం ఆధారంగా ఒక వరుస క్రమంలో చెప్పమంటే పసిఫిక్ మహాసముద్రము, అట్లాంటిక్ మహాసముద్రము, హిందూ మహాసముద్రము, అంటార్కిటిక్ మహాసముద్రము, ఆర్కిటిక్ మహాసముద్రము. ఈ 5 మహాసముద్రంలో మంచుతో గడ్డగట్టి కప్పబడిన మహాసముద్రం ఏదంటే ఆర్కిటిక్ మహాసముద్రము, లోతైన మహాసముద్రం ఏదంటే పసిఫిక్ మహాసముద్రము. వీటి యొక్క ఆకృతులు చూస్తే డెల్టా ఆకృతిని కలిగింది పసిఫిక్, ఎస్ ఆకారపు కలిగిందేమో అట్లాంటిక్, ఓ ఆకారం కలిగిందేమో ఆర్కిటిక్, ఎం ఆకారం కలిగింది హిందూ మహాసముద్రం. నిర్దిష్ట ఆకృతులు ఏంటంటే అంటార్కిటికా మహాసముద్రంగా పిలుస్తాం. అయితే ఈ మహాసముద్రాల్లో లోతైన ప్రాంతాలని అగాధాలు అంటాం, ఎత్తైన ప్రాంతాలని రిడ్జెస్ అంటాం. అత్యధిక రిడ్జెస్ కలిగిందేమో అంటార్కిటికా మహాసముద్రం అయితే అత్యధిక అగాధాలను కలిగింది పసిఫిక్ మహాసముద్రం. ఆ పసిఫిక్ మహాసముద్రంలో లోతైన అగాధం పేరే మెరియానా. అట్లాంటిక్ మహాసముద్రంలో లోతైన అగాధం పేరు ప్యూర్టోరికో. హిందూ మహాసముద్రంలో లోతైన అగాధం పేరు జావా అగాధంగా పిలుస్తాం. మరి యొక్క మహాసముద్రాల్లో మనకి ఉష్ణోగ్రత అనేది ఏ విధంగా ఉంది అని జాగ్రత్తగా చూస్తే మహాసముద్రాల్లో ఉష్ణోగ్రతను ముఖ్యంగా రెండు రకాలుగా చెప్తాం. ఒకటి క్షితిజ సమాంతర ఉష్ణోగ్రత, రెండోది ఊర్ధ్వ ఉష్ణోగ్రత. సముద్ర ఉపరితలంపై ఉండే ఉష్ణోగ్రతను క్షితిజ సమాంతర ఉష్ణోగ్రతని, సముద్ర లోతులో లోపల ఉండే ఉష్ణోగ్రతను తెలియజేసేదాన్ని ఊర్ధ్వ ఉష్ణోగ్రత అంటాం. మరి క్షితిజ సమాంతర ఉష్ణోగ్రత, ఈ క్షితిజ సమాంతర ఉష్ణోగ్రతను ప్రభావితపరిచేసే అంశాలు. సో ఈ క్షితిజ సమాంతర ఉష్ణోగ్రత ఏ అంశాలపై ఆధారపడి ఉంటుందంటే ముఖ్యంగా నాలుగు అంశాలపై ఆధారపడి ఉంటుంది. ఒకటేమో అక్షాంశాల మీద, రెండు సముద్ర ప్రవాహాల మీద, మూడు పవనాల మీద, నాలుగు భూపరివేష్టిత సముద్రాలపై ఆధారపడి ఉంటుంది. సముద్రాలపై ఉష్ణోగ్రత ముఖ్యంగా ఎన్ని రకాలు? రెండు రకాలు. ఒకటి క్షితిజ సమాంతర ఉష్ణోగ్రత, సముద్ర ఉపరితల ఉష్ణోగ్రత తెలియజేస్తుంది. ఊర్ధ్వ ఉష్ణోగ్రత సముద్ర లోపల ఉష్ణోగ్రత తెలియజేస్తుంది. క్షితిజ సమాంతర ఉష్ణోగ్రత ఎన్ని అంశాలపై ఆధారపడుతుంటే నాలుగు. అందులో మొదటిది అక్షాంశము, రెండోది సముద్ర ప్రవాహాలు, మూడోది పవనాలు, నాలుగోది భూపరివేష్టిత సముద్రాలు అంటాం. మరి అక్షాంశం అనేది క్షితిజ సమాంతర ఉష్ణోగ్రతను ఏ విధంగా ప్రభావితం చేస్తుందంటే మనకి ఇది భూగోళం ఉంటే భూమగంలో భూమధ్య రేఖ ప్రాంతం, అందులో మనకి ఆయన రేఖ అధిక పీడన మండలంలో, ఈ ఆయన రేఖ అధిక పీడన మండలంలో గరిష్టంగా 33 డిగ్రీల సెంటీగ్రేడ్ ఉష్ణోగ్రత ఉంటుంది. సో ఆయన రేఖ అధిక పీడన మండలంలో 33 డిగ్రీల గరిష్ట ఉష్ణోగ్రత సెంటీగ్రేడ్ ఉంటుంది. మరి ఇక్కడి నుంచి మన జాగ్రత్తగా ధృవాల వైపు వెళ్ళినా భూమధ్య రేఖ వైపు వెళ్ళినా ఉష్ణోగ్రతలు అనేవి, సో జాగ్రత్తగా చూస్తే 33 డిగ్రీ సెంటీగ్రేడ్ ఉండగా ధృవాల వైపు కానీ భూమధ్య రేఖ వైపు కానీ వెళ్ళగలుగుతూ ఉష్ణోగ్రతలు తగ్గుతాయి. సో దానికి గల కారణం ఇక్కడ ధృవాల వద్దేమో 1.7 డిగ్రీ సెంటీగ్రేడ్ ఉష్ణోగ్రత ఉంటే భూమధ్య రేఖ ప్రాంతంలో 26.7 డిగ్రీ సెంటీగ్రేడ్ ఉష్ణోగ్రత ఉంటుంది. సో సూర్యకిరణాలు నిట్టనిలుగా పడినప్పటికీ అధిక వర్షపాతం వల్ల ఇక్కడ ఉష్ణోగ్రతలు తక్కువగా ఉంటాయి. బేసిక్గా భూమధ్య రేఖ ప్రాంతంలో ఉష్ణోగ్రతలు ఎక్కువగా ఉండాలి, కానీ అధిక వర్షపాతం వల్ల అక్కడ ఉష్ణోగ్రతలు తక్కువగా ఉంటాయి.
అనే విషయాన్ని మనం గమనించండి. ఇది సో ఇలా మన అక్షాంశం ద్వారా క్షితిజ సమాంతర ఉష్ణోగ్రత ప్రభావితం అవుతుంది. దానికి గల కారణం ఆయన రేఖ అధిక పీడన మండలంలో 33 ఉంటే అటు నుంచి ధృవాల వైపు వెళ్ళినా భూమధ్య రేఖ వైపు వెళ్ళినా ఉష్ణోగ్రతలు తగ్గుతున్నాయి. దానికి గల కారణం భూమధ్య రేఖ వద్ద అధిక ఉష్ణోగ్రత ఉన్నప్పటికీ అధిక వర్షపాతం వలన కొంచెం తగ్గే ప్రయత్నం జరుగుతుంది. సో ఇలా మనకి ఇది అక్షాంశం అనేది క్షితిజ సమాంతర ఉష్ణోగ్రతను ప్రభావితపరుస్తుంది. రెండోది మనకి సముద్ర ప్రవాహాలు. సో సముద్ర ప్రవాహాలు కూడా మనకి ఉష్ణ శీతల జల ప్రవాహాలు ఉంటాయి, అలాగే మనకి శీతల జల ప్రవాహాలు ఉంటాయి. సో ఉష్ణ శీతల జల ప్రవాహాలు పయనించే దిశలో ఉష్ణోగ్రతలను ప్రభావితం చేస్తాయి. ఫర్ ఎగ్జాంపుల్ చూస్తే ఉత్తర అట్లాంటిక్ ప్రవాహం అని ఉంటుంది. ఉత్తర అట్లాంటిక్ ప్రవాహం, ఈ ఉత్తర అట్లాంటిక్ ప్రవాహం బ్రిటిష్ దీవుల్లో ఉన్నటువంటి నార్వే ప్రాంతంలో ఉష్ణోగ్రత 10 డిగ్రీల నుంచి 20 డిగ్రీలు ఎక్కువగా ఉంటుంది. దానికి గల కారణం ఏదంటే ఉత్తర అట్లాంటిక్ ప్రవాహం. ఉత్తర అట్లాంటిక్ ప్రవాహం అనేది బ్రిటిష్ దీవుల్లో నార్వే ప్రాంతంలో 10 నుంచి 20 డిగ్రీలు సెంటీగ్రేడ్ ఉష్ణోగ్రత ఉంటుంది. దీనికి గల కారణం శీతాకాలంలో ఎక్కువగా కనిపిస్తుంది ఈ యొక్క ఉత్తర అట్లాంటిక్ ప్రవాహం అనేది. శీతాకాలంలో ఎలా ఉండాలి? తక్కువగా ఉండాలి. కానీ ఇక్కడ ఉత్తర అట్లాంటిక్ ఉష్ణ ప్రవాహం అనేది బ్రిటిష్ పాలిత ప్రాంతాలు, ఆ బ్రిటిష్ దీవుల్లో ఉన్నటువంటి నార్వే ప్రాంతంలో 10 నుంచి 20 డిగ్రీల సెంటీగ్రేడ్ ఉష్ణోగ్రత పెరుగుతుంది. దానికి కారణం ఈ యొక్క ఉష్ణ శీతల జల ప్రవాహాలు. అదేవిధంగా లాబ్రడార్ శీతల ప్రవాహం ఉంది. లాబ్రడార్ శీతల ప్రవాహం, ఉత్తర అట్లాంటిక్ ఉష్ణ ప్రవాహం, ఇది లాబ్రడార్ అనే శీతల ప్రవాహం. ఈ లాబ్రడార్ శీతల ప్రవాహం వల్ల అట్లాంటిక్ సముద్ర పశ్చిమ తీరంలో ఉష్ణోగ్రతలు తక్కువగా ఉంటాయి. లాబ్రడార్ శీతల ప్రవాహం వల్ల అట్లాంటిక్ సముద్ర పశ్చిమ తీరంలో ఉష్ణోగ్రతలు ఎక్కువ ఉండాల్సింది, ఈ ప్రవాహం వల్ల ఏమవుతుందంటే అక్కడ తక్కువగా ఉంటుంది. దీనివల్ల మీరు ఏం గమనించారు? సముద్ర ప్రవాహాల వల్ల కూడా ఉష్ణోగ్రతలో మార్పు జరుగుతుంది. అదేవిధంగా కాలిఫోర్నియాలో శీతల ప్రవాహం ఉంది. కాలిఫోర్నియా శీతల ప్రవాహం వల్ల అమెరికా సంయుక్త రాష్ట్రాల పశ్చిమ తీరంలోను, అలాగే బెంగుల్యా శీతల ప్రవాహం వల్ల దక్షిణాఫ్రికా పశ్చిమ తీరంలో ఉష్ణోగ్రతలు తక్కువగా ఉంటాయి. ఇలా ఉష్ణ ప్రవాహాల వల్ల ఉష్ణోగ్రత పెరగడము, శీతల ప్రవాహాల వల్ల తగ్గడము జరుగుతుంది. దానికి ఎగ్జాంపుల్గా మనకి ఇది ఇవ్వడం జరిగింది. అయితే క్షితిజ సమాంతర ఉష్ణోగ్రతను ప్రభావితపరిచే అంశం ఒకటి అక్షాంశము, ఆయన రేఖ అధిక పీడన ప్రాంతం నుంచి ధృవాల వైపు వెళ్ళినా భూమధ్య రేఖ వైపు తగ్గుతుందని అక్కడ తెలియజేస్తుంది. ఇలా సముద్ర ప్రవాహాలు, ఉష్ణ ప్రవాహాలు, శీతల ప్రవాహాలు ఉన్నాయి. సో అవి వివిధ ప్రాంతాలకు వెళ్ళినప్పుడు మనకి ఉష్ణోగ్రతలు పెరగడము తగ్గడము జరుగుతుందని మనకి సముద్ర ప్రవాహాలు చేస్తున్నాయి. అందులో ఉదాహరణగా మనకి ఉత్తర అట్లాంటిక్ ఉష్ణ ప్రవాహం అనేది నార్వే ప్రాంతంలో 10 నుంచి 20 డిగ్రీల సెంటీగ్రేడ్ ఉష్ణోగ్రత పెరుగుతుందని చెప్తుంది. లాబ్రడార్ శీతల ప్రవాహం అనేది అట్లాంటిక్ సముద్ర పశ్చిమ తీరంలో ఉష్ణోగ్రత తగ్గుతాయని చెప్తుంది.
మూడోది పవనాలు. సో మనకి పవనాలు మనకి ముఖ్యంగా మూడు రకాలు ఉంటాయి. సో అందులో మనకి వ్యాపార పవనాలని, పశ్చిమ పవనాలని, స్థానిక పవనాలు పిలుస్తాం. ఈ పవనాలంటే ఈ గాలులు వీచే దిశ వలన కూడా మనకి ఈ యొక్క ఉష్ణోగ్రతలో మార్పు అనేది మనకి ఏర్పడుతుంది. సో దానివల్ల ఈ పవనాలు కూడా క్షితిజ సమాంతర ఉష్ణోగ్రతను ప్రభావితపరుస్తాయి. మన నాలుగో అంశం ఏదంటే మనకి భూపరివేష్టిత సముద్రాలు అంటాం. సో భూమధ్య రేఖ భూపరివేష్టిత లేదా పాక్షిక భూపరివేష్టిత సముద్రాలలో బేసిక్గా అత్యధిక ఉష్ణోగ్రత ఉంటుంది. ఉదాహరణ ఎర్ర సముద్రంలో 38 డిగ్రీల సెంటీగ్రేడ్ ఉష్ణోగ్రత, అలాగే మధ్యధరా పారసీక సింధు సాగర్లో కూడా మనకి వేడి ఎక్కువగా ఉంటుంది. సో ఇలా భూపరివేష్టిత ఉన్న ప్రాంతాల్లో ఉష్ణోగ్రత ఎక్కువగాను, సాధారణ సముద్రాల్లో ఉష్ణోగ్రత తక్కువగాను ఉంటుంది ఉపరితలంలో. కాబట్టి ఇలా క్షితిజ సమాంతర ఉష్ణోగ్రతను ప్రభావితపరిచే అంశాలు ఈ క్రింది వాళ్ళలో గుర్తించండి అంటే, ఒకటి అక్షాంశము, రెండోది సముద్ర ప్రవాహాలు, మూడోది పవనాలు, నాలుగోది భూపరివేష్టిత సముద్రాలు. ఈ నాలుగు అంశాలు మీరు చూస్ చేయాలి. మరి ఉష్ణోగ్రత రెండు రకాలన్నా, ఒకటి క్షితిజ సమాంతర అయితే రెండవది ఊర్ధ్వ ఉష్ణోగ్రత అన్నాం. సో ఊర్ధ్వ ఉష్ణోగ్రత అనే జాతిగా మనం గమనిస్తే సముద్ర ఉష్ణోగ్రత లోతుకు వెళ్ళే కొలిది తగ్గుతుంది. ఈ తగ్గుదల రేటు అన్ని లోతుల్లో ఒకే విధంగా ఉండదు. సో సముద్రం లోపలికి వెళ్ళే కొలది ఉష్ణోగ్రత తగ్గుతుంది, వాటి గురించి తెలియజేసేదాన్ని ఊర్ధ్వ ఉష్ణోగ్రత అంటాం. మరి సముద్ర ఉష్ణోగ్రత లోపల వెళ్ళే కొలది తగ్గుతుంది, ఆ తగ్గుదల రేటు అన్ని లోతుల్లో కూడా ఒకే విధంగా ఉండదు. 200 మీటర్ల లోతు వరకు ఉష్ణోగ్రత శీఘ్రగతిన తగ్గి దీనికి దిగువన మాత్రం దాదాపు స్థిరంగా ఉంటుంది. సో సముద్రం లోపల ఫస్ట్ ఒక 200 మీటర్ల వరకు ఉష్ణోగ్రత వేగంగా తగ్గుతుంది, తర్వాత స్థిరంగా ఉంటుంది. అయితే దాదాపు సముద్రాల్లో 80% నీటి ఉష్ణోగ్రత ఎప్పుడు కూడా 4.5 డిగ్రీ సెంటీగ్రేడ్ కన్నా తక్కువగానే ఉంటుంది. దాదాపు 80% నీటి ఉష్ణోగ్రత 4.5 డిగ్రీ సెంటీగ్రేడ్ కన్నా తక్కువగానే ఉంటుంది. అట్టడుగు నీరు ధ్రువ ప్రాంతం నుంచి వచ్చిన అతి శీతల జలంగా పిలువబడుతుంది. సో ఇక్కడ జాగ్రత్తగా చూస్తే మనకి ఊర్ధ్వ ఉష్ణోగ్రత చూస్తే సముద్రం లోపలికి వెళ్ళే కొలది ఉష్ణోగ్రత ఏ విధంగా ఉందో తెలియజేసేది ఊర్ధ్వ ఉష్ణోగ్రత. సముద్రం లోపలికి వెళ్ళే కొలది ఉష్ణోగ్రతలు అనేవి ఒక్కసారిగా తగ్గవు, 200 మీటర్ల వరకు వేగంగా తగ్గి ఆ తర్వాత స్థిరంగా ఉంటాయి అని చెప్పి మనకి సముద్ర ఉష్ణోగ్రత తెలియజేస్తుంది. అయితే సుమారు 80% నీటిలో ఉష్ణోగ్రత అనేది 4.5 డిగ్రీ సెంటీగ్రేడ్గా ఉంటుందని చెప్పి మనకి ఊర్ధ్వ ఉష్ణోగ్రత తెలియజేస్తుంది. ఆ ఊర్ధ్వ ఉష్ణోగ్రత లోతును బట్టి మన జాగ్రత్తగా చూస్తే 183 మీటర్ల లోతుకి వెళ్ళే కొలది 15.9 డిగ్రీ సెంటీగ్రేడ్ ఉష్ణోగ్రత ఉంటుంది. 366 మీటర్ల లోపలికి వెళ్తే 10 డిగ్రీల ఉష్ణోగ్రత ఉంటుంది. 915 మీటర్ల లోతుకి వెళ్తే 4.5 డిగ్రీ సెంటీగ్రేడ్ ఉంటుంది. 1850 మీటర్ల లోతుకి వెళ్తే 1.5 డిగ్రీ సెంటీగ్రేడ్ ఉంటుంది. 2750 మీటర్ల లోతుకి వెళ్తే 1.8 డిగ్రీ సెంటీగ్రేడ్ ఉంటుంది.
4025కి వెళ్తే 1.8 డిగ్రీ సెంటీగ్రేడ్. మీరు గమనిస్తే 200 మీటర్ల వరకు వేగంగా తగ్గుతుంది, ఆ తర్వాత మెల్లగా మనకి స్థిరంగా ఉండేటట్టుగా కనపడుతుంది. సో ఇది మనకి ఉష్ణోగ్రత అనేది, సముద్రపు ఉష్ణోగ్రత అనేది ముఖ్యంగా రెండు రకాలు: క్షితిజ సమాంతర ఉష్ణోగ్రత, ఊర్ధ్వ ఉష్ణోగ్రత. క్షితిజ సమాంతర ఉష్ణోగ్రతను ప్రభావితపరిచే అంశాలు నాలుగే: అక్షాంశాలు, సముద్ర ప్రవాహాలు, పవనాలు, భూపరివేష్టిత సముద్రాలు. ఊర్ధ్వ ఉష్ణోగ్రత అనేది లోతుకు వెళ్ళేకూడదు, 200 మీటర్ల వరకు వేగంగా తగ్గి తర్వాత స్థిరంగా ఉంటుందని చెప్తుంది. ఆ లోతును తెలిపే పట్టిక ఇది. మరి సముద్రాల్లో మనకి తరంగాలు ఉన్నాయమ్మా, తరంగాలు. సో సముద్రాల్లో మనకి తరంగాలు అని వేటిని పిలుస్తారంటే సముద్రపు నీరు నిలకడగా ఉండదు, అది గాలి ఒరిపిడి పైకి లేచి కిందకు పడుతుంది. సో సముద్రాల్లో మనకి నీరు స్థిరంగా ఉండక గాలి వలన అది పైకి లేచి కిందకు పడుతుంది. వీటిని మనం అలలు లేదా తరంగాలు అనే పేరుతో పిలుస్తాం. సో సముద్ర ఉపరితలంపై హెచ్చు తగ్గులను తెలియజేసే దాన్ని మనం ఏం పిలుస్తామంటే తరంగాలు అనే పేరుతో పిలుస్తాం. అయితే ఈ తరంగాలలో మనకి ఎత్తు ఉన్న ప్రాంతాన్నేమో మనం శృంగం అంటాము, తగ్గు ఉన్న ప్రాంతాన్నేమో ద్రోణి అనే పేరుతో పిలుస్తాం. ఇలా తరంగాల్లో మనకి తరంగాల్లో ఎత్తు ఉన్నటువంటి ప్రాంతాన్నేమో శృంగం అని, పల్లంగా ఉన్నటువంటి ఈ ప్రాంతాన్ని ఏమని పిలుస్తాం అంటే ద్రోణి అనే పేరుతో పిలుస్తాం. ఇలా మనకి శృంగము, ఇలా ఏమో ద్రోణి. సో శృంగము, ఇదేమో ద్రోణిగా పిలుస్తాం అన్నమాట. సో ఇలా మనకి రెండు శృంగాలు లేదా రెండు ద్రోణులను మధ్య దూరాన్ని సూచించే దాన్ని తరంగ దైర్ఘ్యం అంటాం. సో ఇక్కడ ఈ శృంగం నుంచి ఈ శృంగం వరకు, లేదా ఈ ద్రోణి నుంచి ఈ ద్రోణి వరకు, సో రెండు శృంగాలు లేదా రెండు ద్రోణుల మధ్య ఉన్న దూరాన్ని మనం ఏం పిలుస్తాం అంటే తరంగ దైర్ఘ్యం అనే పేరుతో పిలుస్తాం. అలాగే శృంగార అగ్రభాగం నుంచి లోతైన భాగం వరకు ఉన్న ఎత్తును తరంగ డోలనా పరిమితి అంటాం. ఈ శృంగార భాగం నుంచి ఈ కింద ఉన్న ద్రోణి భాగం యొక్క లోతును దీన్ని తెలియజేసే దాన్ని మనం పిలుస్తాం అంటే డోలనా పరిమితి, తరంగ డోలనా పరిమితి అనే పేరుతో పిలుస్తాం. అయితే తుఫాన్లు ఏర్పడ్డ సందర్భాల్లో మనకి 9 నుంచి 15 మీటర్ల ఎత్తు వరకు కూడా ఈ తరంగాలు లేస్తాయనే విషయాన్ని మనం గమనించాం. సో ఇక్కడ మనకి తరంగాలు అంటే సముద్ర ఉపరితలంపై హెచ్చు తగ్గులను సూచించే దాన్ని తరంగాలు లేదా అలలు అనే పేరుతో పిలుస్తాం. అందులో ఎత్తుగా ఉన్న భాగం శృంగము, పల్లంగా ఉన్న లోతుగా ఉన్న ప్రాంతం ద్రోణి. అలా శృంగము ద్రోణిగా పిలుస్తాం. ఇలా రెండు శృంగాలు రెండు ద్రోణులు మధ్య ఉన్న దూరాన్ని తరంగ దైర్ఘ్యం అంటాం. ఒక శృంగము ఈ ద్రోణి మధ్య లోతున్న ఈ ప్రాంతాన్ని తరంగ దైర్ఘ్యం సారీ డోలనా పరిమితి అనే పేరుతో పిలుస్తాం. తుఫాన్లు వచ్చిన సమయంలో మనకి ఈ యొక్క శృంగాలు సో ద్రోణుల మధ్య డిస్టెన్స్ మనకి ఈ యొక్క తరంగాల యొక్క ఎత్తు ఎంత ఉంటుందో 9 నుంచి 15 మీటర్ల వరకు ఉంటుంది. మరి తర్వాత చూస్తే మనకి పోటుపాటులు అనే పేరుతో పిలుస్తాం, పోటుపాటులు. సో ఈ పోటుపాటులు అనేది మనకి ఇంపార్టెంట్ కాన్సెప్ట్.
సో సముద్రము ముందుకు రావడము వెనక్కి వెళ్ళడం జరుగుతుంది. సో ముందుకు రావడాన్ని వెనక్కి వెళ్ళడాన్ని మనం పోటుపాట్లు అనే పేరుతో పిలుస్తాం. ఈ పోటుపాట్ల యొక్క ఇంపార్టెన్స్ వస్తే ప్రతిరోజు కొంత వ్యవధిలో సముద్ర నీటి మట్టం పెరగడము తగ్గడము సంభవిస్తుంది. ఈ విధంగా సముద్రపు నీరు పైకి లేచి తగ్గడాన్ని పోటుపాటులు అనే పేరుతో పిలుస్తున్నారు. సో సముద్ర నీటి మట్టం లయబద్ధంగా పెరగడము లయబద్ధంగా తగ్గడము జరుగుతుంది. దీన్ని మనం పోటుపాటులు అనే పేరుతో పిలుస్తాం, టైడ్స్ అనే పేరుతో పిలుస్తాం. అయితే ఈ పోటుపాటులు దేనివల్ల జరుగుతుందంటే సూర్య చంద్రుల యొక్క గురుత్వాకర్షణ శక్తి వల్ల జరుగుతుంది. పోటుపాటులు దేనివల్ల జరుగుతున్నాయి? సూర్య చంద్రుల గురుత్వాకర్షణ శక్తి. అయితే ప్రతిరోజు కూడా నీటి మట్టం 2 సార్లు పెరిగి 2 సార్లు తగ్గుతుంది. ప్రతిరోజు నీటి మట్టం 2 సార్లు పెరిగట 2 సార్లు తగ్గుతుందనే విషయాన్ని గమనించండి. పోటుపాటుల వల్ల కలిగే నీటి మట్టపు భేదాన్ని మనం వేళా పరిమితి అంటాం, వేళా పరిమితి. అయితే ఈ పోటుపాట్లు ఎలా జరుగుతాయంటే ప్రతిరోజు ఒకే విధంగా ఉండకుండా అమావాస్య పౌర్ణమి రోజులో డిఫరెన్స్గా ఉంటాయి. సో అమావాస్య పౌర్ణమి రోజుల్లో మనకి ఎక్కువగా ఉంటాయి. సో పోటుపాట్లు ఏ రోజు ఎక్కువగా ఉంటాయంటే అమావాస్య రోజా పౌర్ణమి రోజు. ఎందుకో చూద్దాం. సో ఇక్కడ భూభ్రమణ వల్ల సముద్రంలో ప్రతి చోట 2 పోటుపాటులు సంభవిస్తాయి. 2 పోటులు లేదా 2 పాటుల మధ్య కాల వ్యవధి అంటే మనకి 12 గంటల 26 నిమిషాలు. సో 2 పోటులు లేదా 2 పాటల వద్ద సమయం ఎంతంటే 12 గంటల 26 నిమిషాలు వ్యత్యాసం. ఒక పోటుకి మరొక పోటుకి మధ్య వ్యత్యాసం ఏంటంటే 6 గంటల 13 నిమిషాలు. చూడండి, 2 పోటులకి లేదా 2 పాటలకి మధ్య అయితే 12 గంటల 20 నిమిషాలు, ఒక పోటుకి లేదా ఒక పాటికి మధ్య వేరియేషన్ అంటే 6 గంటల 13 నిమిషాలు. మరి ప్రతిరోజు వచ్చే ఈ ముందు రోజు వచ్చిన పోటు కంటే 52 నిమిషాలు ఆలస్యంగా వస్తుంది. ప్రతిరోజు వచ్చే పోటు ముందు రోజు వచ్చిన పోటు కంటే 52 నిమిషాలు ఆలస్యంగా ఉంటుంది. సో భూమి చుట్టూ చంద్రుడు తిరుగుతున్న కక్షలో రోజుకు 1/28 వంతు ముందుకు వస్తాడు. దానివలన 52 నిమిషాలు మనకి ఆలస్యంగా జరుగుతుంది. మరొక పోటు, నిన్న వచ్చిన పోటు కన్నా ఇవాళ వచ్చిన పోటు రావడానికి 52 నిమిషాలు పడుతుంది. రేపు మళ్ళీ ఇంకో 52 నిమిషాలు, ఎల్లుండి ఇంకో 52 నిమిషాలు. దానికి కారణం చంద్రుడు ప్రతిరోజు కూడా తన కక్షలో తిరుగుతున్నప్పుడు 1/28 వంతు ముందుకు వస్తాడు. ఈ పోటుపాట్లు ఎలా సంభవిస్తాయి మనకి? సో భూమి ఉంటే ఇటువైపు ఉన్నటువంటి సూర్యుడు, ఇటువైపు ఉన్న చంద్రుడి యొక్క ఈ గురుత్వాకర్షణ శక్తి వలన భూమిపై ఉన్నటువంటి నీటిని ఇటు సూర్యుడు లాక్కోవడానికి, ఇటేమో చంద్రుడు లాక్కోవడానికి ప్రయత్నం చేస్తారు. ఆ లాగే ప్రయత్నంలో మనకి పోటుపాట్లు అనేవి సంభవిస్తాయి. లాగుతాడు, భూభ్రమణ వల్ల భూమి ఇలా తిరిగిపోద్ది, మళ్ళీ వదిలేస్తాడు, మళ్ళీ ఇంకో పేర ప్రాంతం లాగుతాడు. ఇలా భూభ్రమణ వలన మనకి ఈ యొక్క పోటుపాట్లు అనేవి సంభవిస్తాయి మనకి. ఆ విషయం జాగ్రత్తగా గుర్తుపెట్టుకోవాలి. భూభ్రమణమా భూ పరిభ్రమణ అంటాడు. భూభ్రమణం భూమి తన చుట్టూ తాను తిరగడం వలన.
సో ఇలా ఉన్నటువంటి భూమి ఇటువైపు ఉన్న చంద్రుడు, మెయిన్గా చంద్రుడు ఈ గురుత్వాకర్షణ శక్తులు లాగుతాడు నీటిని. లాగి నీటి అలా లాగుతూ ఉంటే ప్రయత్నం చేస్తే వచ్చేచ్చు నీరు, కానీ ఏముంది, భూమి ఇలాగే ఉండిపోక తిరుగుతుంది, లాగి నీరు వదిలేస్తుంది, మళ్ళీ ఈ నీరు లాగుతుంది, మళ్ళీ ఈ నీరు. అలా మనకి సముద్ర భూభాగంలో ఉన్న నీటిని లాగడమే చంద్రుడు చేసే గురుత్వాకర్షణ శక్తి. అలా మనకి అమావాస్య పౌర్ణమి రోజుల్లో వీళ్ళు ముగ్గురు ఒకే సరళరేఖ మీద వచ్చే సమయంలో మనకి చంద్రుడి శక్తి, సూర్యుడి శక్తి ఇద్దరు కూడా ఎక్కువ అవుతాయి. అప్పుడు వల్ల అత్యధిక ఆటుపోట్లు అనేవి మనకి సంభవిస్తాయి అన్నమాట. అదే మనం ఇప్పుడు వరకు చూసుకున్న విషయం. అయితే సముద్ర జలాల మీద సూర్యుడి వల్ల ఉత్పాదన శక్తి ఏమో 4 రెట్లు లాగే స్వభావం, చంద్రుడిదైతే మాత్రం 9 రెట్లు అవుతుంది. అమావాస్య పౌర్ణమి టైంలో ఇద్దరు శక్తి కలవడం వల్ల 9 + 4 13 అయితే అష్టమి నాడు దీనికి దూరంగా ఉంటుంది కాబట్టి అష్టమి నాడు సూర్యుడు యొక్క శక్తి తీసేస్తే ఓన్లీ 5 మాత్రం ఉంటుంది. సో 9 - 4 5 మాత్రం ఉంటుంది. అమావాస్య పౌర్ణమిలో అత్యధిక ఆటుపోట్లు సంభవిస్తాయి. ఎందుకంటే అప్పుడు చంద్రుడిది 9, సూర్యుడిది 4 కలిపి మనకి 13 శక్తి అనేది. అష్టమి నాడైతే మాత్రము చంద్రుడు 9 ఉంటుంది కానీ సూర్యుడు 9 తీసేస్తే మనకి 5 మాత్రం అవుతుంది. సో ఇక్కడ పోటుపాట్ల మధ్య వ్యత్యాసం అష్టమి నాడు తక్కువగా ఉంటుంది, అమావాస్య పౌర్ణమి దినాలు ఎక్కువగా ఉంటుందనే విషయాన్ని గుర్తుపెట్టుకోండి. ఒక్కసారి జాగ్రత్తగా మనం పోటుపాట్ల ఇంపార్టెన్స్ చూస్తే, సో సముద్ర నీటి మట్టం లయబద్ధంగా పెరగడము, లయబద్ధంగా తగ్గడాన్ని మనం పోటుపాట్లు అనే పేరుతో పిలుస్తాం. ఈ పోటుపాట్లు అనేవి రోజుకి 2 పోట్లు 2 పాట్లు అనేవి వస్తాయి. ప్రతి 2 పోట్లకి ప్రతి 2 పాటలకి మధ్య వ్యత్యాసం ఎంతంటే 12 గంటల 26 నిమిషాలు. అలా కాకుండా ఒక పోటుకి ఒక పాటికి మధ్య వ్యత్యాసం ఎంతంటే 6 గంటల 13 నిమిషాలు. ఒకసారి వచ్చిన పోటు మళ్ళీ నెక్స్ట్ రోజు రావడానికి 52 నిమిషాలు ఆలస్యంగా ఉంటుంది. దానికి కారణం చంద్రుడు 1/28 వంతు ముందుకు రావడం వల్ల దానికి కారణం. అయితే ఈ యొక్క అమావాస్య పౌర్ణమి రోజులో పోటు ఎక్కువగా ఉంటుంది, అష్టమి నాడు తక్కువగా ఉంటుంది. సో అమావాస్య పౌర్ణమి రోజు చంద్రుడి నుంచి లాగల గురుత్వాకర్షణ శక్తి 9 రెట్లు ఉంటే సూర్యుడి నుంచి శక్తి 4 రెట్లు ఉంటుంది. మొత్తం 13 రెట్ల శక్తి పనిచేస్తుంది. అష్టమి నాడు రెండు కూడా లంబంగా ఉండటం వల్ల సో ఆ శక్తి అంతగా ప్రయత్నించకపోవడం వల్ల ఇక్కడ తక్కువ తక్కువ ఆటుపోట్లు సంభవిస్తాయి. సో ఇక్కడ సముద్రపు ఆటుపోట్ల మధ్య సంభవించే తరంగాలు అనిపిస్తారు వేలా తరంగాలు అంటాం. సో వేలా తరంగాలు అంటే పోటుపాటుల వల్ల సముద్రంలో నీరు కొంత ఎత్తు వరకు లేస్తుంది. దీనివల్ల సముద్రంలో తరంగాలు అనేవి ఏర్పడతాయి. వీటిని మనం వేలా తరంగాలు అంటాం. సో పోటుపాటుల సమయంలో పెద్ద ఎత్తుగా లేచి ఏర్పడే తరంగాలు మనం వేలా తరంగాలు అనే పేరుతో పిలుస్తాం. ఈ వేలా తరంగాలు మనకి సముద్రం నుంచి దూరంగా లోపల 1.5 మీటర్ల నుంచి 3 మీటర్ల ఎత్తు వరకు ఉంటాయి అన్నమాట. సో తీరం దగ్గర కాకుండా తీరానికి దూరంగా సముద్రంలో 1.5 మీటర్ల నుంచి 3 మీటర్ల ఎత్తు వరకు కూడా మనకి వేలా తరంగాలు ఉంటాయి. సో ఈ వేలా తరంగాలు అనేవి రెండు రకాలు. ఒకటి పర్వవేళ తరంగాలు, రెండు లఘువేళ తరంగాలు. పర్వవేళ తరంగాలు యొక్క ఎలా ఉంటాయంటే ఇవి అమావాస్య పౌర్ణమి రోజుల్లో సూర్యుడు, భూమి, చంద్రుడు ఒకే వరుసలోకి వస్తారు.
అప్పుడు సూర్యచంద్రుల గురుత్వాకర్షణ బలం చాలా హెచ్చుగా ఉంటుంది. అదే సమయంలో రెండో వైపు అపకేంద్ర బలం కూడా హెచ్చుగా ఉంటుంది. అందువల్ల అప్పుడు సముద్రంలో నీరు ఇతర రోజుల కన్నా చాలా ఎత్తు వరకు వీస్తుంది. కాబట్టి ఈ రెండు రోజుల్లో ఏర్పడే పోటు పర్వవేళ తరంగం అనే పేరుతో పిలుస్తాం. సింపుల్గా పర్వవేళ తరంగం ఏ రోజు వస్తుందంటే అమావాస్య పౌర్ణమి రోజుల్లో వస్తుంది. ఈ పర్వవేళ తరంగాల వలన మనకి పోటు అనేది సంభవిస్తుంది. ఆ టైంలో మనకి ఎక్కువ ఎక్కువ పోటు రావడానికి అవకాశం ఉంది. ఎందుకంటే సూర్యచంద్రులు అందరూ కూడా ఒకే సరళ రేఖ మీదకు రావడం వల్ల ఎక్కువ గ్రావిటేషన్ ఫోర్స్ పనిచేస్తుంది. లఘువేళ తరంగాల సమయంలో మనకి పోటుపాట్ల సమయం తక్కువగా ఉంటుంది. ఎందుకంటే చంద్రమాసంలో మొదటి మూడు వారాల్లో అష్టమి నుండి సంభవించే పోటుపాట్లు చాలా తక్కువగా ఉంటాయి. ఈ రోజుల్లో సూర్యుడు చంద్రుడు ఒకరికొకరు లంబ మార్గంలో ఉంటారు, లంబ మార్గంలో. సో ఇక్కడ చంద్రుడు ఉంటాడు, ఇదిగో భూమి అయితే ఇక్కడ సూర్యుడు ఉంటాడు, సూర్యుడు. సో ఇద్దరు ఆపోజిట్ వేరు వేరు ప్రాంతాలు లాక్కోవడం వల్ల నీరు ఇక్కడ ఆటుపోట్లు అనేవి తక్కువగా ఉంటాయి. పర్వవేళ తరంగాల్లో ఏమో ఆటుపోట్లు ఎక్కువగాను, లఘువేళ తరంగాల్లో ఆటుపోట్లు తక్కువగా ఉంటాయి. పర్వవేళ తరంగాలు అమావాస్య పౌర్ణమిలో సంభవిస్తాయి, లఘువేళ తరంగాలు అష్టమి నాడు సంభవిస్తాయి అనే విషయాన్ని గమనించుకున్నామా. ఇది పోటుపాట్లకు సంబంధించినటువంటి ఇన్ఫర్మేషన్. తర్వాత చూస్తే ఈ పోటుపాట్ల వల్ల ఉపయోగాలు ఏమైనా ఉన్నాయా మనకంటే, సో దీనివల్ల నదీ ముఖద్వారాల వద్ద ఇసుక మేట వేయకుండా నీటి లోతును అధికం చేసి వాడరేవుల రాకపోకలకు ఉపయోగపడతాయి. సో సముద్రపు భాగంలో నదిలో వెళ్ళి కలిసే ముందు సో ఇక్కడ మనకి బురద లాంటి నిక్షేపాలను కూడా ఏర్పరుస్తుంది. అయితే ఎక్కువగా ఈ పోటుపాట్లు రావడం వల్ల ఆ బురద వెళ్ళిపోయి రవాణాకు ఇబ్బంది లేకుండా జరుగుతుందన్నమాట. సో అది ఇక్కడ ఫస్ట్ ఉపయోగం. సో ఈ రకమైనటువంటి వాతావరణం మనం కోల్కతా వాడరేవులోను, లివర్పూల్ వాడరేవుల్లోనూ వేల తరంగాల సహాయంతో వాడలు చేరతాయి. సో తీర ప్రాంతాల్లో పెద్ద తొట్లను నిర్మించుకుంటారు. ఇలా ఎప్పుడైతే తీర ప్రాంతం ఏదవుతుందో సముద్ర తీర ప్రాంతం, ఇక్కడ పెద్ద లోతైన తొట్లు నిర్మిస్తారు. ఆటుపోట్లు వచ్చినప్పుడు ఈ తొట్టుల్లో నీరు చేరుతుంది, చేరి అక్కడి నుంచి ఉప్పు పండించడం జరుగుతుందన్నమాట. సో ఇది పోటుపాటల వల్ల ఉపయోగం. సో సముద్ర శాస్త్రంలో భాగంగా మనం సముద్ర ఉష్ణోగ్రత చూసాము, అలాగే సముద్రాల యొక్క ఆటుపోట్లు తరంగాల గురించి చూసాము, ఆటుపోట్ల గురించి చూసాము. సో తర్వాత అంశం ఏంటంటే సముద్ర ప్రవాహాలు. సముద్ర ప్రవాహాలు రెండు రకాలమ్మా. ఒకటేమో ఉష్ణ ప్రవాహాలు, మరొకటి శీతల ప్రవాహాలు. సో ఉష్ణ ప్రవాహాలు అంటే ఇలా ఉన్నటువంటి భూగోళంలో మనకి భూమధ్య రేఖ ప్రాంతం నుంచి ధృవాల వైపు వీచేవన్నీ కూడా ఏమేమో ఉష్ణ ప్రవాహాలు, ధృవాల నుంచి భూమధ్య రేఖ వైపు వీచేవేమో శీతల ప్రవాహాలు. అయితే ఇవి ఉత్తరార్ధగోళంలోనేమో సవ్య దిశలో తిరుగుతాయి, దక్షిణార్ధగోళంలో అపిసవ్య దిశలో తిరుగుతాయి. సో ఉష్ణ ప్రవాహాలు శీతల ప్రవాహాలు ఉత్తరార్ధగోళంలో సవ్య దిశ, క్లాక్ వైజ్, దక్షిణార్ధగోళంలో అపసవ్య దిశలో తిరుగుతాయి. సో ఇలా ప్రవాహాలు ముఖ్యంగా మనకి రెండు రకాలు, ఉష్ణ ప్రవాహాలు, శీతల ప్రవాహాలు అనేటువంటి బేసిక్ కాన్సెప్ట్. సో సముద్ర శాస్త్రంలో ఇవన్నీ కూడా మనకి బేసిక్ అంశాలు, చాలా ఇంపార్టెంట్ అంశాలు. సో వీటిని జాగ్రత్తగా మీరు ఉపయోగించుకుని సో ఒకసారి టెక్స్ట్ బుక్లో ఆ అంశాలన్నీ కూడా పరిగణలోకి తీసుకుని ప్రాక్టీస్ చేస్తే ఈ చాప్టర్ మీకు చాలా సులభంగా ఒక మార్క్ వచ్చేటువంటి ఛాన్స్ ఉంటుంది. మరి ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే మీ ఫ్రెండ్స్ అందరూ కూడా దీన్ని షేర్ చేసే ప్రయత్నం చేయండి. సో మరిన్ని అప్డేట్స్ వీడియో కోసం మన శ్రీ విజేత ఇన్స్టిట్యూట్ యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. రెగ్యులర్గా వచ్చే అన్ని వీడియోలు కూడా వినియోగించుకోండి. అందరికీ all the best. Thank you.